నా పేరు శ్రీనాథ్. ఇప్పుడు మనం నెక్లెస్ రోడ్ లో ఉన్నాము, హుస్సేన్ సాగర్ దగ్గర. రోడ్డు అవతల మనకు ఫ్లెక్సీ కనిపిస్తుంది. ఆ ఫ్లెక్సీ పైన ఒక సైడు మన ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మరి ఇంకొక సైడు మన కల్వకుంట్ల తారక రామారావు గారు ఉన్నారు. వాళ్ళ ముఖాలు చూస్తే కనీసం ఒక చిన్న మచ్చ కూడా లేదు. చాలా నీట్ గా, చాలా స్పష్టంగా, చాలా నవ్వుతూ, చాలా అందంగా ఉంది. ఇది రోడ్డు అవతల. వారు చెప్పినటువంటి హుస్సేన్ సాగర్, వారు మనకు ఏదైతే చెప్పారో ఆ హుస్సేన్ సాగర్ అనేది అటు సైడ్ ఉంది. వారు మనకి ఏం చెప్పారంటే లాస్ట్ ఎలక్షన్ టైంలో ఆ లాస్ట్ ఎలక్షన్ టైంలో వాళ్ళు మనకి ఏం చెప్పారని అంటే హుస్సేన్ సాగర్ లో ఉన్నటువంటి నీళ్ళని కొబ్బరి నీళ్లు చేస్తామని చెప్పారు. ప్లస్ ఆ కొబ్బరి నీళ్ళలో నువ్వు ఒక రూపాయి వేస్తే మనకు స్పష్టంగా కనపడేటట్టు తయారు చేస్తామని చెప్పారు. నిజంగా వాళ్ళు అట్లా స్పష్టంగా తయారు చేశారా అని తెలుసుకోవడం కోసం నేను ఒక డబ్బా తెచ్చాను. ఈ డబ్బాలో మనం ఇప్పుడు ఆ నీళ్లు పడదాం. అసలు ఈ కొబ్బరి నీళ్ళు లాగా ఉన్నాయా లేవో చూద్దాం. రూపాయి బిళ్ళ కూడా తెచ్చాను, రూపాయి బిళ్ళ కూడా వేద్దాం. వేసేసి దీన్ని మనం ట్విట్టర్ లో, ఫేస్బుక్ లో మన యొక్క ముఖ్యమంత్రి గారికి పంపించేద్దాం. రండి చూద్దాం ఒకసారి. రండి రండి. మన ఇది ఇది మన హుస్సేన్ సాగర్ ఒకసారి అటు చూడండి. మన ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి హుస్సేన్ సాగర్ ఇదంతా ఇదంతా నెక్లెస్ రోడ్ లోని హుస్సేన్ సాగర్. ఇప్పుడు మనం నీళ్ళ దగ్గరికి పోతున్నాం. ఒకసారి అక్కడ హుస్సేన్ సాగర్ బుద్ధ విగ్రహం చూడండి. అది బుద్ధ విగ్రహము. ఇక్కడ మన త్రివర్ణ పతాకము. ఇది మన హుస్సేన్ సాగరు. మనం ఇప్పుడు హుస్సేన్ సాగర్ లో నీళ్లు పడుతున్నాం. ఇది నీళ్లు. ఇది మన ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి హుస్సేన్ సాగర్ లో కొబ్బరి నీళ్లు. ఈ కొబ్బరి నీళ్ళే బహుశా మన ముఖ్యమంత్రి గారు వారి కుమారులు తాగుతున్నారేమో మరి వారి ఇళ్లలో, వారి ఫామ్ హౌస్ లో. చాలా చాలా అంటే చాలా. ఒకసారి ఇందులో మనం అనుకున్నటువంటి వారు చెప్పిన రూపాయి బిల్లు వేసి చూద్దాం. అయ్యో, రూపాయి బిల్ల కనిపిస్తుందా? రూపాయి బిల్ల కనిపించట్లే. అయ్యో, నేను తెచ్చుకున్న రెండు రూపాయలు పోయినాయే. కనీసం ఈ రెండు రూపాయలు వారు పెంచిన బస్ ఛార్జీలకైనా కనిపిస్తుండే. ఇటువంటి పరిస్థితి. ఇవి కొబ్బరి నీళ్లు. వాళ్ళు చెప్పినటువంటి నెక్లెస్ రోడ్డు అవతల సైడ్ మనం ఫ్లెక్స్ చూసినాము, ఇవతల సైడ్ మనం ట్యాంక్ బండ్ చూసినాము. ఇది హుస్సేన్ సాగర్ పరిస్థితి, ఇది ట్యాంక్ బండ్ పరిస్థితి. మరి గత జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో, గత జనరల్ ఎలక్షన్స్ లో వాళ్ళు మనకి ఇవన్నీ చెప్పారు. హుస్సేన్ సాగర్ లో నీళ్ళని కొబ్బరి నీళ్లు చేస్తామని చెప్పారు. ఆ కొబ్బరి నీళ్ళలో ఒక రూపాయి వేస్తే నీకు మనకు కనపడుతుంది స్పష్టంగా అని చెప్పారు. మరి అది లేదు. అయినా కూడా వాళ్ళు పొలిటికల్ క్యాంపెయిన్లు పెట్టి ఓట్లు అడుగుతున్నారు, మనల్ని మభ్య పెడుతున్నారు. ఇక మీరు నిర్ణయించుకోండి, ఇప్పుడు కేసీఆర్ కు కేటీఆర్ కు ఇంకా మద్దతు ఇస్తారా? హైదరాబాద్ ను వాళ్ళ చేతుల్లోనే పెడతారా? దీన్ని ఇట్లనే నాశనం చేస్తారా? వాళ్ళు ఏది చెప్పినా నమ్ముతారా? లేదా మార్పుకు శ్రీకారం చుడతారా? వేరే వాళ్ళకు ఒక అవకాశం ఇస్తారా? అదొకసారి ఆలోచించుకోండి. దయచేసి భారతీయ జనతా పార్టీకి ఒక అవకాశం ఇవ్వండి. హైదరాబాద్ అభివృద్ధికి ఒక నూతన అధ్యాయం ఓపెన్ చేయాలి. మనం ఒక నూతన శ్రీకారం చుట్టాలి. జై హింద్, జై భారత్. ఇవి కొబ్బరి నీళ్లు.